మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అనేది శీతాకాలం వస్తేనే కాకి రూపు మనకొచ్చి మన రూపు కాకి వెళ్తదే అనేది అనమాట. ఏటి ఇరవై నాలుగు గంటలు ఆరారారారారారారారానే కొబ్బరి నూనెకాయ ఎక్కడుంటే మా అమ్మమ్మ అక్కడే ఉండేది, తెగ రాసేసుకుండేది కొబ్బరి నూనె. అందుకే వాళ్ళ ఒళ్ళు నిగనిగలాడిపోతూ ఉండేది. ఆ! మా పిల్లోడికి ఒరే కొబ్బరి నూనె రాస్తాను రాపించుకోరా అంటేనే చిచ్చి I don't like it mummy, ఆ, అదేదో జీనో జానోనట్ట, అదేదో క్రీమ్ అట్ట, అది తెచ్చిపెట్టాను అంటున్నాడు. చూసారా, మాటకు మాట ఎదురు సమాధానం చెప్పేస్తున్నాడు. మేము ఇప్పటికే కూడా మా అమ్మకి ఎదురు సమాధానం చెప్పమండి. మా అమ్మ ఏంటంటే మేము ఆటే అంటాము. మీరు నమ్మరు కానీ మా చిన్నప్పుడు కిసనాలు పట్టుకొస్తారు కోటాకాడికి వెళ్ళేవాళ్ళు. లెక్కకి మూడు లీటర్లు ఇవ్వాలి కదా, ఏటి రెండున్నర లీటర్లు ఇచ్చేవారండి. అంతే న్యాయంగా కొలిసేసేవారు అనమాట. ఏటి ఇంటికి జాగ్రత్తగా పట్టుకొచ్చేవాళ్ళు, ఎక్కడ ఒలిగిపోద్దా అని. అయినా కూడా మా అమ్మ కొలిసి మూడు లీటర్లు రాలేదు, నువ్వు ఎక్కడో వంపేసేవు అని మమ్మల్ని కొట్టేది తప్ప అవతలోడు తొక్కు వేశాడని అనేది కాదండి. ఆడు తొక్కు ఇచ్చాడని చెప్పేసి మేము అనేవాళ్ళం కాదు. భయం, అమ్మ ముందు మాట్లాడాలంటే మాకంత భయం అనమాట. మా చిన్నప్పుడండి కొబ్బరి చెట్లు ఏటి ఒక ఆరు చెట్లు ఉండి అయిపోయిన తాడేది ఉందా ఉందలే. మా చిన్నప్పుడు కొబ్బరి చెట్లు ఆరు కొబ్బరి చెట్లు అండి మా దొడ్లోని. అదేటో.